నేను అటవీ అమరవీరుల స్మృతిలో రాసిన కవితలు పచ్చ మందారాలు అన్న పేరుతో సంకలనంగా 2015 సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. దాంట్లోని పచ్చ మందారాలు అన్న శీర్షికతో రాసిన ఈ కవిత ఇప్పుడు మీకోసం. దీన్ని 2007 సంవత్సరంలో వనప్రేమి మాసపత్రికలో ప్రచురించారు. పచ్చ మందారాలు పెదవి విప్పి సరిగమల పరిమళాలు వెదజల్లుతున్న సంపెంగ పూరెమ్మలు, పురివిప్పి నాట్యమాడుతున్న నెమలి పింఛాల ఇంద్రధనుస్సులు, చేతులు చాచి చల్లగాలులూపుతున్న హరితపత్రాల వింజామరలు, చిటారు కొమ్మన ఊయలలూగే కోయిల కుహుకుహూ పాటలు, ఒక్కసారిగా ఉలిక్కిపడి కర్కశుల గొడ్డలి పెట్లకు కలవరపడి కదలలేని చెట్లు పరుగెత్తి పారిపోలేక విలవిలలాడుతూ రెక్కలు రాని పసికూన పక్షులు ఎగిరిపోలేక బిక్కుబిక్కుమంటూ పత్రాల కనురెప్పల్లోంచి కన్నీటి బిందువులు టపటపారాలుతూంటే తోడుగా అండగా మేమున్నామంటూ అటవీ రక్షకులు, కార్యదీక్షకులు వన సంరక్షణమే పరమావధిగా నిస్వార్థంగా అటవి దొంగలకెదురొడ్డి రొమ్ము విరచి పిడికిలి బిగించి మడమ తిప్పకుండా ఎదురేగి నూరేళ్ల ప్రాణాల్ని తృణప్రాయంగా ఎంచి కత్తుల కోతకు తుపాకుల తూటాలకు బలై నెత్తురు చిందిస్తూ నవ్వుతూ నేల కొరిగిన ఎర్ర మందారాల్లారా, అమరులైన అటవీ వీర జవానుల్లారా, అజరామరుల్లారా, అందుకోండి మా జోహార్లు. చరిత్ర నిర్మాతలు మీరు, చరితాత్ములు మీరు, మీ త్యాగ నిరతికివే మా అశ్రుతర్పణాలు, మీ స్ఫూర్తిదాయక ఆశయాలే మాకు ఆదర్శ తోరణాలు. ఈ కవితను వింటూ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.